పెళ్లి చేసుకున్నామనే చెప్తున్నానండి.
లావణ్య గారు, అది చట్టపరంగా వెళ్ళాలి కదా.
బయట ప్రపంచానికి చెప్పనంత మాత్రాన డజంట్ మీన్ పెళ్లి కాలేదని కాదు. పెళ్ళయింది.
అమ్మాయి కింద పడుతుంది, కింద పడుతుంది. వెనక్కి వెళ్ళండి, కెమెరాలు కెమెరాలు వెనక్కి వెళ్ళండి, కెమెరాలు వెనక్కండి.
కొద్దిగా వెనకాల, కొద్దిగా వెనకాల,
ఏ కెమెరాలు అందరూ సెటిల్ అవ్వండి, మీరు సెటిల్ అవ్వండి. తను ఎక్కడికి పోవట్లేదు, తను ఎక్కడికి పోవట్లేదు, ప్లీజ్ వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి ప్లీజ్.
ఒక్క నిమిషం, ఒక్కసారి ఉండండి. ఫోన్ స్విచ్ ఆఫ్ చెప్తాను. లోగాలు పెడుతున్నారు కానీ ఎవడో పెట్టండి. లోగాలు పెడితే
కెమెరాలు కెమెరాలు వెనక్కి వెళ్ళండి ప్లీజ్,
ఇప్పుడు లోగాలు తీసుకోండి. ఆ లోగోస్ ఇద్దరు పట్టుకోండి చాలు. ఆ లోగోస్ ఇద్దరు పట్టుకోండి, మేము పక్కకి వెళ్ళిపోతాం. లేడీస్ అని లేకుండా ఆ లోగోస్ ఇద్దరు పట్టుకోండి.
please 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 కెమెరాలు.
ఇదిగోండి, పట్టుకోండి. ఎవరో ఒకళ్ళు పట్టుకోండి అబ్బా, ఎందుకు యూట్యూబే కదా.
మీరు ఎవరు రాజ్ని వెళ్ళనివ్వకుండా అందరూ చేశారు. ఒక్కసారి అతన్ని లైవ్ గా పట్టుకోండి. తప్పు చేయని వాడు ఎందుకు పారిపోతాడండి? ఆ, ఆ, నాలుగు రోజులు ఆగి నాలుగు రోజులు ఆగిన తర్వాత లేకపోతే యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొని వచ్చాక మాట్లాడడం కాదు. ఇప్పుడు మాట్లాడమనండి. యాంటిసిపేటరీ బెయిల్ వచ్చాక కాదు, ఇప్పుడు మాట్లాడమనండి.
ఇప్పుడు ఆయనకి యాంటిసిపేట్ బెయిల్
లేదు, ఇంకా రాలేదండి, బెయిల్ రాలేదు.
ఏంటి తను మాత్రం కాదు, మాల్వి మల్హోత్రా మాత్రం మీ మీద అసలు కావాలని తను అలిగేషన్ చేస్తుంది. అసలు తన మీద నాకు ఎటువంటి
ఫ్రెండ్స్ అందరూ అతన్ని సపోర్ట్ చేయొచ్చు, బట్ నన్ను అలాంటి బూతులు తిట్టడం అన్నది కరెక్ట్ కాదు.
ఇప్పుడు మాల్వి మల్హోత్రా అప్పుడు యోగేష్ మీద ప్లాన్ చేసినట్టు మీ మీద కూడా ఏమైనా ప్లాన్ చేస్తుంది అనుకుంటున్నారా?
నన్ను చే నన్ను చేస్తేనే ఇవాళ హెల్ప్ అని బయటకు వచ్చానండి. నన్ను జైలుకి పంపించిన వాళ్ళు నన్ను చంపలేరా? నేను డ్రగ్స్ అమ్మలేదు, నాకు అలాంటి బతుకు నాకు నేను ఎప్పటికీ బతకను. రోడ్డు మీద చెప్పులన్నా తుడుచుకుంటూ బతుకుతానేమో కానీ, ఆఖరికి ఇంకా కాల్లో చేయి ఇరిగితే అడుక్కుంటూ బతుకుతానేమో కానీ, అలాంటి లుచ్చా పని అయితే నేను చేయను. నన్ను లుచ్చా అలాంటి పని చేశాను, నన్ను లుచ్చా అని అన్న మహానుభావుడు లుచ్చా వాడు అయి ఉంటాడు.
మేడం, మళ్ళీ కాల్ రికార్డ్స్ వచ్చాయి కదా మేడం, కాల్ రికార్డ్స్ గురించి ఏం చెప్తారు? కాదు
అది టూ ఎడిటెడ్ కాల్స్ అండి, టూ ఒరిజినల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి.
ఓకే, శేఖర్ బాషా గురించి ఏం చెప్తారు?
శేఖర్ బాషా పెయిడ్ ఆర్టిస్ట్ అని అందరికీ మీకు అర్థమై ఉండాలి.
కానీ స్వచ్ఛందంగా వచ్చాను నేను, నాకు రాజ్ తరుణ్ పిలవలేదు, స్వచ్ఛందంగా నేనే వచ్చాను అని చెప్పి అంటున్నారు. ఫ్రెండ్స్ తో దిగిన ఫోటోల్ని కూడా చూపించి అవి ఏదో వాళ్ళతో ఇంకా అసభ్యంగా ఉన్నారు అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు.
ఇప్పుడు గోవాలో మేము ఒక సాంగ్ గోవాలో మేము ఒక సాంగ్ షూట్ చేసాము. అది ఎలా మ్యాచ్ అవుతుంది అంటే వేసుకున్న డ్రెస్ కూడా మ్యాచ్ అవుతుంది, మీరు చూడండి. దానికి మేము ఇప్పుడు ఈ రోజు కోసం అని నేను వెళ్ళి ఇప్పుడు గోవాకి వెళ్ళి షూట్ చేయము కదా, మేము సెవెన్ మినిట్స్ సాంగ్ అన్నది షూట్ చేసాము. అది రికార్డ్ కూడా మేము ఎడిటెడ్ ఎడిట్ కూడా అయింది, బట్ మేము అప్లోడ్ చేయలేదు. నాకు కూడా ఒక నైన్ ప్రొడక్షన్స్ ఛానల్ అని ఉంది, నేను షార్ట్ ఫిలిమ్స్ చేశాను. అప్పుడు తీసుకున్న ఒక ఛానల్దే. అండ్ ఆయన ఒక హీలర్ అంటే ఒక థెరపిస్ట్. ఓకే, ఒక థెరపిస్ట్ని పట్టుకొని <clears throat> foreigner కదా పెడ్లర్ డ్రగ్ డ్రగ్ అని మాట్లాడేస్తే తప్పు. అది ఎవరికి ఉండాల్సిన ప్రొఫెషన్ వాళ్ళకు ఉంది. అంటే శేఖర్ బాషా మాత్రమే కదా ఇక్కడ మగజాతి ఆనిముత్యము, మగవాళ్ళకి అన్యాయం జరిగిందని వచ్చాడు కాబట్టి అతనికి అతని ప్రొఫెషన్లో అతను మిగతా వాళ్ళందరినీ అలాగే వేస్తున్నాడు.
రాజ్ తరుణ్ నుంచి మీ డిమాండ్ ఏంటి మేడం? రాజ్ తరుణ్ నుంచి మీ డిమాండ్ ఏంటి
నా మొగుడు నాకు కావాలండి. నేను అతన్ని నమ్ముకొని పది సంవత్సరాలు ఉన్నాను, నా కెరియర్ వదిలేసుకున్నాను, అన్ని వదిలేసుకున్నాను, ఏమీ లేకుండా నేను ఒక ఇంటి పట్టునే ఉన్న ఒక మనిషిని. నాకు రాజ్ తరుణ్ కావాలి. ఈ రోజున అతను వదిలేస్తాడు, సమాధానం చెప్పకుండా వదిలేస్తాడు.
కాదు లావణ్య గారు,
మేడం? పెళ్లి కాకుండా మొగుడు ఎలా అంటారు? అంటే బహిరంగంగా మీరు పెళ్లి చేసుకోలేదు కదా.
అవునండి, ఇప్పుడు ఇప్పుడు పెళ్లి అన్న కాన్సెప్ట్ ఒక ఆడ మగకి ఒక ఉన్న ఇద్దరి మధ్యలో ఉన్న ఒక ప్రామిస్ అండి. ఓకే, అది నాకు ఆ మనిషి ఇచ్చాడు, నా మొగుడు.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. పంపించారా? వెళ్ళిపోండి, ఎవరు లోగో తీసుకుని వెళ్ళిపోండి. లోగో తీసుకుని వెళ్ళిపోండి.
అమ్మాయిని అమ్మాయిని రెండు నిమిషాలు లోపలికి తీసుకెళ్ళు.
వెనక్కి జరగండి,
అందరు కూర్చున్నాక
బాబు, ఎవరి లోగో
లోపలికి తీసుకెళ్ళు.
ఒక్కసారి
లావణ్య లావణ్య నోట్.
సెటిల్ అయిన చూడండి.